Hi friends, welcome to our channel. Sukumar Allu Arjun కాంబినేషన్లో తెరకెక్కిన చిత్రం Pushpa twenty twenty one December seventeen pan India రేంజ్లో విడుదలైంది ఈ మూవీ. మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమా కోసం సుమారు నూట డెబ్బై కోట్లు ఖర్చు చేసినట్లు నివేదికలు ఉన్నాయి. బన్నీ, రష్మిక మందనల యాక్టింగ్ ఈ సినిమా విజయానికి బలమైన కారణమైతే, సినిమా చివరి భాగంలో ఫహద్ ఫాజిల్ పాత్ర హైలైట్గా నిలిచింది. ప్రముఖ హీరోయిన్ సమంత ఈ సినిమా కోసం ఊ అంటావా మావా ఊ అంటావా అనే పాటలో ప్రత్యేకంగా కనిపించింది. ఇలా పుష్ప సినిమాకు ఎన్నో అదనపు ఆకర్షణలతో విడుదలై ఇండియన్ బాక్సాఫీస్ వద్ద సుమారు మూడు వందల డెబ్బై మూడు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టినట్టు సమాచారం. నేటికి ఈ సినిమా విడుదలై రెండేళ్లు పూర్తి చేసుకుంది. ఈ నేపథ్యంలో ఈ సినిమా క్రియేట్ చేసిన రికార్డులతో పాటు పలు ఆసక్తికరమైన విషయాలు మరొకసారి గుర్తు చేసుకున్నారు. అల్లు అర్జున్కు పుష్ప తొలి పాన్ ఇండియా సినిమా. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో ఏకకాలంలో విడుదల చేశారు. ఎర్రచందనం స్మగ్లింగ్ నేపథ్యంలో సాగిన ఈ సినిమా నిడివి రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాలు. పుష్ప అత్యధిక భాగం అడవుల్లోనే షూట్ చేశారు. అందుకోసం మారేడుమిల్లి అడవులను ఎంపిక చేసుకున్నారు. allu arjun pushpa గెటప్లో రెడీ అయ్యేందుకు మేకప్ కోసం దాదాపు రెండు గంటల సమయం పట్టేదని బన్నీ చెప్పాడు. తెల్లవారుజామున నాలుగున్నరకు నిద్రలేచి సెట్కి వెళ్తే ఉదయం ఐదు నుంచి ఏడు వరకు మేకప్ కోసమే సమయం పట్టేదట. షూటింగ్ పనులు పూర్తయ్యాక మేకప్ తీయడానికి ముప్పై నిమిషాల సమయం పట్టేదని బన్నీ గతంలో చెప్పుకొచ్చారు. ఈ సినిమాలోని పాటలన్నీ కలిపి యూట్యూబ్లో ఏడు బిలియన్ వ్యూస్ సాధించాయి. అంటే ఏడు వందల కోట్ల మంది వీక్షించారు. ఇండియాలో ఈ రికార్డు సాధించిన తొలి చిత్రంగా పుష్ప రికార్డుకెక్కింది. YouTube top hundred global songs జాబితాలో ఊ అంటావా మావా ఊ అంటావా పాట మొదటి స్థానంలో నిలవగా, సామి సామి పాట రెండో స్థానం దక్కించుకుంది. దాక్కో దాక్కో మేక ఇరవై నాలుగవ స్థానంలో ఉంటే శ్రీవల్లి సాంగ్ డెబ్బై నాలుగవ ప్లేస్లో నిలిచింది. ఏ బిడ్డ ఇది నా అడ్డ అనే పాట మాత్రం తొంభై ఏడవ స్థానంలో నిలిచింది. ఆర్యతో బన్నీకి సూపర్ హిట్ ఇచ్చిన సుకుమార్ దాదాపు పదేళ్ల తర్వాత పుష్ప కోసం మళ్ళీ వాళ్ళిద్దరూ ప్రాజెక్ట్ కోసం చేతులు కలిపారు. ప్రపంచవ్యాప్తంగా మూడు వందల డెబ్బై మూడు కోట్లు వసూలు చేసింది. ఒక్క హిందీలోనే నూట ఎనిమిది కోట్లు కలెక్షన్లు రాబట్టడం విశేషం. రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైన చిత్రాల్లో అత్యధిక గ్రాస్ వసూలు సాధించిన చిత్రంగా పుష్ప రికార్డు క్రియేట్ చేసింది. ఓటీటీలోనూ పుష్పగాడు దుమ్ములేపాడు. రెండు వేల ఇరవై రెండులో అమెజాన్ ప్రైమ్ వీడియోలో అత్యధిక మంది వీక్షించిన మూవీగా నిలిచింది. టెలివిజన్లోనూ పుష్పరాజ్ ఏమాత్రం తగ్గలేదు. రెండు వేల ఇరవై రెండులో అత్యధిక టీఆర్పీ రేటింగ్ సాధించిన చిత్రంగా పుష్ప నిలిచింది. అప్పట్లో పది million plus Insta reels create చేసి ఇండియాలో పుష్ప పుష్పతో ఇన్స్టాగ్రామ్ని షేక్ చేశాడు. అవార్డుల విషయంలో తగ్గేదేలే అంటూ దూసుకుపోయాడు. ఏడు ఫిలింఫేర్ అవార్డులతో పాటు ఏడు సైమా అవార్డులు ఈ చిత్రానికి దక్కాయి. ఉత్తమ చిత్రం, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ నటుడు, ఉత్తమ సంగీత దర్శకుడు, ఉత్తమ గీత రచయిత, ఉత్తమ సినిమాటోగ్రఫీ విభాగాల్లో అవార్డులు వచ్చాయి. ఫిల్మ్ ఆఫ్ the ఇయర్గా Dadasaheb Phalke award twenty twenty two పుష్పకు దక్కింది. పుష్ప సినిమాకు రెండు జాతీయ అవార్డులు దక్కాయి. ఉత్తమ హీరోగా అల్లు అర్జున్, ఉత్తమ సంగీత దర్శకుడిగా దేవిశ్రీ ప్రసాద్కి దక్కాయి. ఏడు సాక్షి ఎక్సలెన్స్ అవార్డ్స్ను దక్కించుకున్న పుష్ప. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.